మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంది హీరో హీరోయిన్లు రాణిస్తున్నారు. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. ఎక్కువ శాతం మంది సినిమాలపై, నటనపై ఉన్న పిచ్చి ఫ్యాషన్ తోనే సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. అలా నటీనటులుగా ఎదగడానికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కారణం ఉంటుంది. అలా తనకు కూడా ఒక కారణం ఉంది అంటుంది Bollywood హీరోయిన్ Kriti Sanon. కాగా Bollywood హీరోయిన్ Kriti Sanon ఇటీవలే క్రూతో ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా విడుదల అయి మంచి విజయం సాధించడంతో హీరోయిన్ Kriti Sanon వరుసగా ఇంటర్వ్యూలకు హాజరవుతూ ఫుల్ బిజీ బిజీగా గడుపుతోంది. అందులో భాగంగానే తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది హీరోయిన్ Kriti Sanon. కాగా ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, Bollywood లో రాబ్తా నాకు మూడో చిత్రం. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయింది. అయినప్పటికీ ఆ చిత్రం పరాజయం పాలైందని నేనెప్పటికీ అనుకోను. ఎందుకంటే ఆ సినిమా నాకెంతో నేర్పింది. అందులోని పాత్ర కోసం చాలా సిద్ధమయ్యాను. సెట్లో కూడా చాలా నేర్చుకున్నాను. గుర్రపు స్వారీ, నీటిలో సన్నివేశాలు ఎలా చేయాలో కూడా తెలుసుకున్నాను. నటిగా ఎదగడానికి కారణమైన వాటిల్లో ఈ చిత్రం ఒకటి. నా మనసులో ఈ సినిమాకి ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎన్నో సంతోషకరమైన జ్ఞాపకాలను అందించిన చిత్రం ఇది అని తెలిపింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.